అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు సికింద్రాబాద్ జనరల్ బజార్లో ఉండేటటువంటి ఆహ్, శ్రీ రామలింగేశ్వర ఆలయంకెళ్ళాను. సో, ఇది ఫస్ట్ టైం చూసాను. చాలా అంటే చాలా పెద్ద గుడి. ఇందులో చాలా టెంపుల్స్ కూడా ఉన్నాయి. సో, ఒకసారి మీకు కూడా చూపిద్దామనిపించి వీడియో మొత్తం షూట్ చేశాను. ఇది నేను ఆహ్, ల్- శివాలయం నుంచి వెళ్తున్నాను. ముందు నుంచి అయితే స- శ్రీ వే- వెంకటేశ్వర స్వామి కూడా ఉంటారు. విష్ణు ఆలయం కూడా ఉంటుంది. సో, ఫస్ట్ ఎంటర్ అవ్వగానే మనకి ఇలా ఉంటుంది గుడి అంతాను, ప్రాంగణం అంతాను. ఆహ్, రైట్ సైడ్కి వస్తే ఇలాగా ఆహ్, బ్రహ్మదేవుడిది, వినాయకుడు ఉంటారు. దాని తర్వాత అమ్మవారు ఉంటారు అనుకుంటాను. ఇది కొంచెం ఓల్డ్ వీడియో. సో, ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి. నవగ్రహాలవి మనకి వాటి తాలూకా జపం చేయాల్సినటువంటి అవి కూడా ఉన్నాయి నవగ్రహాలది. దాని తర్వాత మధ్యలో శివాలయం ఉంటుంది. ఆ చివరిని ఆహ్, ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇలా ఉంటారన్నమాట. ఇది అమ్మవారు, ఇది శివాలయము. నెక్స్ట్ వచ్చేసి ఇది అమ్మవారి ద- ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వినాయకుడు ఉంటారు. ఇది శివాలయము. శివాలయం పక్కన ఉంటారనమాట. ముందు మనకి ఇలా నాలుగు గుళ్ళు ఉంటాయి. ఈ- వెనక నుంచి ఎంట్రన్స్ అని చెప్పాను కదా. సో ఇది ఎంట్రన్స్ ఇలా వస్తే ఇలా ఉంటుంది. ఇది వినాయకుడు, తర్వాత ఆ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, హనుమంతుడు ఉన్నారు. ఉమ్, పక్కనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా కూడా ఉంది అనమాట. సో ఇక్కడ హనుమాన్ చాలీసా అది ఉంది. దాని తర్వాత మనం ఇక్కడ నుంచి పక్క గేట్కి వస్తే ఇక్కడ మనకి గోశాల ఉంది. గోశాల మించి ముందుకెళ్తే అక్కడ కృష్ణుడి గుడి. కృష్ణుడి గుడి చెప్తున్నాను, అసలు గుడి అనేది అమేజింగ్గా ఉంది. ఒకవేళ దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా విజిట్ చేయండి. లేదంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళైనా సరే చక్కగా విజిట్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంది నిజంగా. అసలు ఇంత పెద్ద గుడి అసలు నేను ఇంతవరకు నాకు కూడా ఐడియా లేదు. ఆ రోజు నాకు కొంచెం టైం ఉండేసరికి వెళ్ళి జే- చూశాను. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ అన్నదానం అది కూడా ఉంటుంది. నిత్యాన్నదానం అది కూడా ఉంటుంది. సో ఆ టైంకి వెళ్తే మనం ఫుడ్ అది కూడా మనకి పెడతారనమాట. ఇది ఆ, కృష్ణుడి గుడి. చాలా బాగుందండి. చాలా స్పేషియస్గా ఉంది. నిజం చెప్తున్నాను, నాకే చాలా బాగా నచ్చింది అనమాట. చూడండి కృష్ణుడి గుడి. తర్వాత ఇది దగ్గరగా వెళ్దాం ఒకసారి కృష్ణుడి గుడికి. కృష్ణాలయం ఇది. ఇది రాధాకృష్ణులు. అటువైపు కృష్ణుడి బొమ్మ మాత్రమే ఉంటుంది. చూడండి, అసలు ఈ మోడ్ కట్టడమే చాలా డిఫరెంట్గా ఉంది. డిఫరె దీన్ని డిజైన్ చేయడం కూడా చాలా డిఫరెంట్గా ఉంది. సప్త ఋషులు, దశ అవతారాలు, తర్వాత ఇంకా టెంపుల్ మీద మీరు చూస్తే ఆర్కిటెక్చర్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. ఇది మనం ఇంతవరకు చూసింది హాఫ్ టెంపుల్ అండి. ఇక మీదట చూడబోయేది అస్సలైన టెంపుల్ అన్నమాట. అదే నేను ఇక్కడ మళ్ళీ అందుకే వెనక్కి చూపించి ముందుకు చూపిస్తున్నాను. ఈ పక్కన ఆఫీస్ రూమ్ ఉంటుంది. అక్కడ డ్రింకింగ్ వాటర్ అవి ఉంటాయన్నమాట. అసలు ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ మనకి ముందు నుంచి ఉంటుంది. నేను ఇ- వెళ్ళేటప్పుడు ఇది ఏంటోలే తర్వాత చూసుకుందాం అనుకున్నాను. బట్ రా రామలింగేశ్వర స్వామి గుడిలోంచి వచ్చినప్పుడు మాత్రం మళ్ళీ ఇక్కడికి నాకు జాయిన్ అయినప్పుడు ఓ రెండు ఒకటేనా అని అనుకున్నాను అనమాట. ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. అస్సలైన ఎంట్రన్స్ అంటే ఇది. సో ఇక్కడ నుంచి మనం మెయిన్ రోడ్ అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది. సికింద్రాబాద్ జనరల్ బజార్ రోడ్ అంటే సరిపోతుంది దీనికి. లేదంటే శ్రీ రామలింగేశ్వర ఆలయం సికింద్రాబాద్ అని కొట్టినా సరే మనకు వస్తుంది. లేదు అంటే మనకి ఇంకో టెంపుల్ కూడా ఉంది. సో నేను అది కూడా మీకు చూపిస్తాను టెంపుల్ అసలు పేరు. చూడండి, టెంపుల్ పైన ఉండే ఆర్కిటెక్చర్ చూడండి, it's an amazing అనమాట. మనకి దేవతలు మూడు కోట్ల దేవతలు అంటారు కదా, వాళ్ళ వాళ్ళందరి గుడి ఇది మనకు కనిపిస్తారు. అలా ఉందన్నమాట గుడి. సో ఇది విష్ణుమూర్తి ఆలయము. విష్ణుమూర్తి ఆలయంకి వెళ్ళే ముందు ముందు రెండు ఏనుగులు ఉంటాయి, తర్వాత ద్వారం, తర్వాత ధ్వజస్తంభము, తర్వాత ఆళ్వార్లు అందరూ కూడా అలా ఉంటారు. సో మొత్తం కూడా అంతా కూడా నేను షూట్ చేశాను, ఒక్కసారి మీరు కూడా చూడండి. సో ఇక్కడికైతే నేను ఈ ఇక్కడ నుంచి మ్యూజిక్ యాడ్ చేస్తాను. రైట్ సైడ్లో పైన అన్నీ కూడా దశావతారాలు ఉంటాయి. ఇటువైపు లెఫ్ట్ సైడ్లో మొత్తం సప్త ఋషులు ఉంటారు, పైన దేవతలు ఉంటారు. ఇంకా ఇటువైపు ఆర్కిటెక్చర్ చూడండి, ఇంకా డిఫరెంట్గా ఎంత బాగుంటుందో. అందరూ నిజం చెప్తున్నాను అసలు అమేజింగ్గా అనిపించింది నాకైతే ఆర్కిటెక్చర్ మొత్తం అంతా కూడా అంత బాగా అనిపించింది. సో ఒకసారి చూస్తూ ఇదంతా దశావతారాలు, అటువైపు సప్త ఋషులు అనమాట. సో ఇక్కడ వచ్చేసి రామ విష్ణుమూర్తి ఆలయం అన్నాను కదా. సో ఇగో ఇలాగా లోపల ఇలా ఉంటారు, గర్భగుడిలో దేవుడు ఇలా ఉంటారు. అక్కడ ఫొటోస్ తీయకూడదు అని అన్నారు, బట్ నేను చిన్నగా తీసాను అంతే. అండ్ ఇక్కడ ముందుకు వచ్చేసరికి గరుడ ఉంటుంది. చూడండి లోపల అంతా కూడా ఎంత బాగుందో, నిజం చెప్తున్నాను అసలు ఒక్కసారి వీలుంటే మాత్రం వెళ్ళి చూడండి. నిజ ఆర్కిటెక్చర్కే మీరు ఫిదా అయిపోతారు. ఇది మెయిన్ టెంపుల్లో పైన ఉండేటటువంటి ఇదన్నమాట. అండ్ ఇక్కడ నుంచి నేను ఒకసారి మ్యూజిక్ యాడ్ చేస్తాను. సో మీరు మ్యూజిక్ వింటూ గుడిని మాత్రం చూడండి. చూడండి పైన ఎదురుగుండా గుడి మీద చూసారా, ముక్కోటి దేవతలు అని అన్నాను కదా. సో వాళ్ళందరూ మనకు కనిపిస్తారు ఈ గుడిలోని. ఆ పక్కనే ఇంకోటి అల్వార్ల గుడి అనుకుంటాను అది, లేకపోతే ఆంజనేయ స్వామి గుడి, నాకు అంత ఇప్పుడు గుర్తుకు లేదు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు. కానీ దాని మీద పక్కన ఇవతల గుడి మీద మొత్తం ఆ గుడి ఆర్చ్ మొత్తం మీద మొత్తం అన్ని టెంపుల్స్వే దేవుళ్ళే ఉంటారండి. సో ఇది వచ్చేసి అల్వార్ల గుడి అనుకుంటాను, లేదు లేదు ఇది అల్వార్ల గుడి అనుకుంటాను. సో వెనకాల అంతా కూడా మనకి ఇంకా చిన్న చిన్న టెంపుల్స్ అనేటటువంటివి ఉన్నాయి. చాలా స్పేషియస్గా ఉంది, చాలా చక్కని టైం అయితే స్పెండ్ చేయొచ్చు.
హోప్ మీ అందరికీ ఈ వీడియో చాలా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ అనేటటువంటిది చాలా వాల్యుయబుల్ అనేటటువంటిది. దానివల్ల నా ఈ వీడియో ఇంకొంతమందికి సజెషన్ రూపంలో ముందుకెళ్తుందండి. సో మరి ఇక్కడికి ఈ వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు ఉంటాను. Tata, bye bye.